ఆ? మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెరిగినాయి, మెనూ మారుతుంది తెలుసా? వారానికి, నెలకు అన్ని రకాల పద్ధతులు రేపు ఫైనల్ చేస్తా ఉన్నాం. మీ ఆరోగ్యానికి మంచిగా ఉండేటట్టుగా అన్ని రకాల వస్తువులు 40% పెరిగినాయి. మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు, బ్లాంకెట్స్ వచ్చినాయా? రాలే ఇంకా? అన్ని ఎవలే ఇక్కడ వెల్ఫేర్ ఆఫీసర్? విద్యా వ్యవస్థ బాగుపడాలని గత 10 సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైనటువంటి విద్యా వ్యవస్థను బాగు చేసేటువంటి ఆలోచనతోటి ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడగానే పార్లమెంట్ ఎన్నికల కోడ్ సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 25,000 పాఠశాలలలో 11,000 రూపాయలతోటి ప్రతి ఊర మహిళా సంఘాలతోటి ప్రతి స్కూల్కు మౌలిక సదుపాయాలు కల్పించే కార్యక్రమంతో ప్రారంభమై గురుకులాల్లో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయడం కానీ, డిఎస్సి ద్వారా టీచర్ నియామకాలను కానీ, టీచర్ ప్రమోషన్లు కానీ, బదిలీలు కానీ చేసి ఈరోజు విద్యా వ్యవస్థను బాగు చేసేటువంటి ఒక ప్రయత్నం ప్రారంభించి ఇంటిగ్రేటెడ్ హాస్టళ్ల పేరు మీద గురుకులాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేరున అక్కడొకటి ఉన్నటువంటి పరిస్థితులలో గురుకులాలన్నీ కూడా ఇంతకుముందు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇక్కడే టీచర్ ఇక్కడనే ఉంటాడు, ఆట గ్రౌండ్ ఉంటది. 30 ఎకరాలు, 25 ఎకరాలల్లా ఇప్పుడే రాంగ్ చెప్తా ఉన్నా కరెక్ట్, 1051 సర్వే నెంబర్ల వేల ఎకరాలు ఉన్నాయి. ప్రభుత్వం మంచిగా ఒక మంచి క్రీడా మైదానాలు చేసి పిల్లల అద్భుతంగా అనేక రకాల శిక్షణ ఇచ్చి, మేడం గారు ఎక్కడైనా ఆర్కిటెక్ట్ మేడం, నేను విజ్ఞప్తి చేస్తున్నా, భవన నిర్మాణం ఎంత ముఖ్యమో ఆట స్థలాలకు సంబంధించి ఏరియా కొంత ప్రభుత్వ స్థలం ఉంది కాబట్టి దాన్ని కోదాడ నియోజకవర్గం నుంచి అనేక మంది క్రీడాకారులు రాబోయే స్కిల్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీలా రావాలని కోరుకుంటా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి చెల్లెళ్ళందరూ, తమ్ముళ్ళు ఉన్నారు. ఒక మాట మాత్రం చెప్తా ఉన్నా, దయచేసి మీ తల్లిదండ్రులు చాలా ఆశ పెట్టుకొని మిమ్మల్ని అమ్మాయిలైనా అబ్బాయిలైనా వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులతో మీరు బాగా చదువుకోవాలనో మిమ్మల్ని గురుకులాలకు పంపిండ్రు. సమయాన్ని వృధా చేయకండి, ఆటలు ఆడుకోవచ్చు. తర్వాత మంచిగా ఒక జీవితంలో సెటిల్ అయినాక, పెళ్లి అయినాక మీ భార్యాభర్తలు కలుసుకొని అనేక జీవితాలు సెటిల్ చేసుకోవచ్చు. కానీ ఈ విలువైన సమయాన్ని దయచేసి ఒక విద్యార్థి నాయకుడు చెప్తా ఉన్నా, మీ తల్లిదండ్రుల ఆశలకు అనుగుణంగా కష్టపడి చదువుకొని భవిష్యత్తులో మీ కుటుంబానికి, మీ తల్లిదండ్రులకు, మీ ఊరికి పేరు తెచ్చి రాబోయే తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ సమాజానికి ఉపయోగపడతామన్నటువంటి ఒక నిర్ణయాన్ని, లక్ష్యాన్ని పనిచేసుకోండి. లేదు అంటారు, మీకు ఒక చిన్న సామెత, ఒకటే నిమిషాలు బెదిరియకు. దీన్ని 30-40 ఏళ్ల కింద ఓన్లీ పెద్ద తుమ్మల నాగేశ్వరరావు లాంటి వాళ్ళకి మాత్రమే దొరుకుతుండే, మాటి వాళ్ళకి దొరకకపోతుండే. తుమ్మల అంటే బూరు తువాల విలువ ఆ విధంగా ఉండే. ఎవరో పెద్ద మనిషి ఒక ఆయనే ఈ బూరు తువాల ఇచ్చిండట గిఫ్ట్. ఆ మనిషి ఇంటికి తీసుకుపోయి, ఇగో నాకు ఈ టర్కీ టవల్ అంటారు దీన్ని ఇస్తే, అరే బాబు.